ప్రజల హృదయాలు గెలుచుకున్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. కూటమిని నిలబెట్టినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ముఖ్యమంత్రికి ఇచ్చేటువంటి గౌరవమే పవన్ కళ్యాణ్కి ఇవ్వాలి అనేది రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఆదేశాలు. నోటికొచ్చిందల్లా వాగడానికి పవన్ కళ్యాణ్ మాత్రమే దొరికారు హ్యాపీగా మేము అందరికీ కూడా. ప్రభుత్వం అధికారికంగా ఉత్తర్వులు ఏమి ఇవ్వలేదు, పవన్ కళ్యాణ్ గారి ఫోటోలు తీసేయండి ఆఫీసుల్లోంచి. వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి మంత్రులు ఎవరైతే పనిచేశారో వాళ్ళు లేదు, వాళ్ళతో అంటకాగినటువంటి ప్రభుత్వ అధికారులు కొంతమంది కేసులు అవుతాయి, మీకు తెలియట్లేదు, ఇక్కడ ఉండకూడదని వాళ్ళంతట వాళ్ళే తీసేస్తున్నారట కండ కావరంతో. ఇప్పుడు వచ్చేస్తాయి రాజ్యాంగాలు ఇవన్నీ కూడా. రోడ్డు మీద నరికేసినప్పుడు, గొడ్డలితో వేసేసినప్పుడు ఇలాంటివి గుర్తురావు. ఏ గత ఐదేళ్లు నోళ్లు మూసుకుని పోయాయా వీళ్ళందరికీ? మాట్లాడే వాళ్ళకి, ప్రశ్నించే వాళ్ళందరికీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి ఫోటో అక్కడ కనిపిస్తుంటే ఆనాడేమైపోయారు పెద్దలు, అమ్ముడిపోయారా ఇప్పుడు ఫోటోలు తీసేయండి అని? ఆయన తీయగలుగుతారా? టచ్ చేయగలుగుతారా ఆయన్ని? శాశ్వతంగా అధికారం మాదే, ముప్పై ఏళ్ల పాటు మేమే ఉంటాము అని చెప్పి ప్రజలు పుట్టిన దగ్గర నుంచి చచ్చేదాకా కూడా ఇచ్చేటువంటి సర్టిఫికెట్లు, పుస్తకాలు, పాస్ పుస్తకాలు, ఆస్తి పత్రాలు అన్నింటి మీద కూడా బొమ్మ గుద్దించుకున్నారు చూసారా, ప్రజల సొమ్ము ఖర్చు పెట్టి. అవి మంచి పనులు. ఇప్పుడు నోళ్లు లేవలేదా ప్రభుత్వ అధికారులవి? ఆయన కంటెంట్ ఉంది, కంటెంట్ ఉన్నాడు, కటౌట్ కూడా మాట్లాడిద్దని డైలాగ్ ఉంది చూసారా. ఆయన ఫోటోని అక్కడి నుంచి తీయగలుగుతారు, రాష్ట్ర ప్రజల దగ్గర నుంచి తీయలేరుగా. పవన్ కళ్యాణ్ గారి ఫోటోలు తీసేయడానికి ఎవరికి రైట్ లేదు అక్కడ.